సుప్రీంకోర్టులో కవితకు ఎదురు దెబ్బ తగిలింది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టునే ఆశ్రయించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. తన అరెస్టును సవాల్ చేస్తూ కవిత దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. కవిత లేవనెత్తిన అంశాల్ని గతంలో విజయ్ మదన్ లాల్ కేసుకు జత చేసింది. బెయిల్ తాము ఇవ్వలేమని, ఎవరైనా క్రింది కోర్టును మొదట ఆశ్రయించాల్సిందే అంటూ స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. కపిల్ సిబల్, విక్రమ్ చౌదరి కవిత తరపు వాదన వినిపించారు. సుప్రీంకోర్టులో కవితకు ఎదురు దెబ్బే తగిలింది. బెయిల్ కోసం ట్రయల్ కోర్టుని ఆశ్రయించాలంటూ సుప్రీంకోర్టు ఆదేశించింది. తన అరెస్టును సవాల్ చేస్తూ కవిత రిట్ పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ పిటిషన్ సుప్రీంకోర్టు విచారణ జరిపింది. కవిత లేవనెత్తిన అంశాల్ని గతంలో విజయ్ మదన్ లాల్ కేసుకు జత చేసింది. బెయిల్ తాము ఇవ్వలేమని, ఎవరైనా క్రింది కోర్టును మొదట ఆశ్రయించాల్సిందే అంటూ స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. కపిల్ సిబల్, విక్రమ్ చౌదరి కవిత తరపున వాదనలు వినిపించారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, కవితకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ట్రయల్ కోర్టే దీనిపై బెయిల్ ఇవ్వాలంటూ కూడా చెప్పింది. అయితే రేపు కస్టడీ కూడా ముగియబోతోంది. మరి ఈడీ అధికారులు మరికొన్ని రోజుల పాటు కస్టడీ కోరబోతున్నారా? ట్రయల్ కోర్టుకు వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అనేది చాలా ఉత్కంఠగా మారింది. What next?
Yes Krupa, Delhi liquor scam money laundering కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఈడీ అరెస్టు చట్ట విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధంగా తనను అరెస్ట్ చేశారు అన్న అంశాలకు సంబంధించి కవిత వేసిన పిటిషన్ విచారణకు స్వీకరిస్తూనే మేము ఇక్కడ బెయిల్ ఇవ్వలేము, ఏదైనా సరే కోర్టు ప్రొసీజర్ ఫాలో అవ్వాల్సిందే, క్రింది స్థాయి కోర్టునే మీరు ఆశ్రయించాలి, ట్రయల్ కోర్టులోనే బెయిల్ అప్లికేషన్ ఫైల్ చేసుకోవాలని చెప్పి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించడం జరిగింది. తనకు బెయిల్ ఇవ్వాలని, అలాగే కస్టడీ నుంచి విముక్తి కల్పించాలని చెప్పి కవిత తన పిటిషన్లో పేర్కొనడం జరిగింది. అలాగే రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా తనకు సంబంధించి ఈ కేసులో అరెస్ట్ చేశారు అన్న అంశాలకు సంబంధించి గతంలో ఇప్పటికే సుప్రీంకోర్టులో నమోదైన విజయ్ మదన్ లాల్ కేసుకు సంబంధించిన కేసుతో కవిత కేసును ట్యాగ్ చేయడం జరిగింది. సో రాజ్యాంగబద్ధంగా లేదు ఈ అరెస్ట్ అన్న అంశాలకు సంబంధించిన అంశాలపైన మాత్రమే విచారణ జరపబోతోంది. ఈ అంశానికి సంబంధించి ఏవైతే చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైన అంశాలని కవిత పిటిషన్లో పేర్కొన్నారో సో ఆ అంశాలకు సంబంధించి ప్రతివాదిగా ఉన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి నోటీసులు జారీ చేయడం జరిగింది. 6 వారాల్లోగా ముఖ్యంగా కౌంటర్ ఫైల్ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆ తర్వాత 2 వారాల్లో రిజైండర్ ఫైల్ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. సో నెక్స్ట్ ఈ కేసు విచారణ మే చివరి వారంలో విచారణకు వచ్చే అవకాశం కనిపిస్తుంది సుప్రీంకోర్టులో కవిత దాఖలు చేసిన రిట్ పిటిషన్ పైన. అలాగే బెయిల్ ఇవ్వాలన్న అభ్యర్థనకు సంబంధించి సుప్రీంకోర్టు మేము ఈ సమయంలో బెయిల్ ఇవ్వలేము, బెయిల్ ప్రొసీడింగ్స్ కి సంబంధించిన ఏదైనా సరే మీరు సుప్రీంకోర్టుకి రాగలిగే ఆర్థిక స్తోమత ఉన్నంత మాత్రాన మేము ఇక్కడ విరుద్ధంగా వ్యవహరించలేము, మీరు ట్రయల్ కోర్టుకే వెళ్ళాలి అని చెప్పి సైతం జస్టిస్ సంజీవ్ ఖన్నా వ్యాఖ్యానించడం జరిగింది. మీరు ఎమోషన్ కి గురి కావద్దు, ముఖ్యంగా కవితకు వ్యతిరేకంగా ఎటువంటి ఆధారాలు లేవు, కేవలం నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగానే, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మాగుంట రాఘవ్ ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగానే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అన్న విషయాల్ని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. సో మీరు ఎమోషన్ అవ్వద్దు, ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించి మీరు ఏం చెప్పాలనుకున్నా అది కేవలం ట్రయల్ కోర్టుకు వెళ్ళే చెప్పండి, మేము ఇక్కడ ఎంటర్టైన్ చేయలేమన్నారు. ఏవైతే రాజ్యాంగబద్ధమైన విషయాలకు సంబంధించి పిటిషన్లో పేర్కొన్నారో ఆ పిటిషన్లపై, ఆ అంశాలపై విచారణ జరిపేందుకు మాత్రమే సుప్రీంకోర్టు అంగీకరించడం జరిగింది. సో బెయిల్ కోసం ట్రయల్ కోర్టునే ఆశ్రయించాలని చెప్పి కవిత తరపు న్యాయవాదులు కపిల్ సిబల్ అలాగే విక్రమ్ చౌదరికి సూచించడం జరిగింది. అలాగే బెయిల్ ప్రొసీడింగ్స్ పైన త్వరగా ముఖ్యంగా విచారణ చేపట్టాలి అని చెప్పి ఆదేశం ఇవ్వాలి అని చెప్పి విక్రమ్ చౌదరి కోర్టును కోరారు. సో దానికి కూడా కోర్టు అంగీకరించడం జరిగింది. సో మీకు సుప్రీంకోర్టుకు వచ్చే ఆర్థిక స్తోమత ఉన్నంత మాత్రాన మేము ఈ పిటిషన్ ఇక్కడ విచారణకు తీసుకోలేము, పరిగణలోకి తీసుకోలేము బెయిల్కి సంబంధించిన అంశం పైన అని చెప్పి సైతం జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం వ్యాఖ్యానించడం జరిగింది. కవిత తన అరెస్ట్ చట్టవిరుద్ధం అంటూ మార్చి 17వ తేదీన సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. సో ప్రస్తుతం సుప్రీంకోర్టులో అయితే కవితకు ఎటువంటి ఊరట కూడా లభించలేదు, బెయిల్ ఇవ్వలేదు సుప్రీంకోర్టు. సో ట్రయల్ కోర్టునే ఆశ్రయించాలి అని చెప్పి ఇటు కవిత తరపు న్యాయవాదులకి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు స్పష్టం చేయడం జరిగింది. కృప.
గోపి, వారం రోజుల పాటు కవితను కస్టడీ కోరారు ఈడీ అధికారులు. ఈ రోజు 6వ రోజు, రేపటితో 7వ రోజు ముగుస్తుంది. మరి ఈ కస్టడీ మరికొన్ని రోజుల పాటు పొడిగించే అవకాశం ఉందా? ఈడీ నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతోంది?
Yes, Delhi liquor scam money laundering కేసులో కవిత అరెస్ట్ అయ్యి 6 రోజులు కావస్తుంది. ఈ రోజు 6వ రోజు కస్టడీలో ఉన్నారు. సో రేపటితో ఆవిడ కస్టడీ ముగియబోతోంది. రేపు మధ్యాహ్నం 12:30 గంటలకి కవితను రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. సో ఈ వారం రోజుల కస్టడీ, 7 రోజుల కస్టడీకి 10 రోజుల కస్టడీ కోరింది. ఈ ముఖ్యంగా కవిత అరెస్ట్ తర్వాత 16వ తేదీ కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు సో 7 రోజుల కస్టడీలో కవిత విచారణకు సహకరించిందా లేదా, ఈడీ అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పారా లేదా, అలాగే కన్ఫ్రంటేషన్ పద్ధతిలో కూడా ఈడీ విచారణ జరగాల్సి ఉంది. ఇప్పుడు కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేశారు కాబట్టి కేజ్రీవాల్తో కలిపి కవితను ప్రశ్నించాల్సి ఉంటుంది. కాబట్టి సో కవిత కస్టడీని ఎక్స్టెండ్ చేయమని, అంటే పొడిగించమని అడిగే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో రేపు కోర్టులో కవితను ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఈ కేసు దర్యాప్తు పురోగతి ఎంతవరకు వచ్చింది, కవితను వారం రోజుల కస్టడీలో ఏమేమి అంశాలు ప్రశ్నించారు, అలాగే కవిత ఎటువంటి సమాధానాలు ఇచ్చారు, సో ఈ కేసు దర్యాప్తు పురోగతి ఎంతవరకు వచ్చిందన్న విషయాల్ని కోర్టుకు వివరించడం జరుగుతుంది. అలాగే కోర్టులో న్యాయమూర్తి కూడా మారారు. ఇప్పటి వరకు ఎంకే నాగ్పాల్ ఉన్నారు. ఇటీవలే ఎంకే నాగ్పాల్ ప్లేస్ లో కావేరీ బవేజా జడ్జ్ నూతనంగా నియామకమయ్యారు. సో ఆవిడ కేసు వివరాలు కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది కాబట్టి సో నెక్స్ట్ ఈ కేసు దర్యాప్తు పురోగతిని ఆమెకు వివరించడం జరుగుతుంది. అలాగే కవిత కస్టడీని ఎక్స్టెండ్ చేయమని కోరే అవకాశాలు ఉన్నాయి. ఒక నిందితుడిని ఈడీ కేసులో, మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయిన తర్వాత అతన్ని మాక్సిమం 14 రోజుల పాటు ఈడీ తమ కస్టడీలో ఉంచుకొని ప్రశ్నించే అధికారం ఈడీకి ఉంది. ఈడీ కేంద్ర కార్యాలయంలో 14 రోజుల పాటు కస్టడీలో ఉంచుకోవచ్చు. సో 7 రోజుల కస్టడీ ముగుస్తుంది కాబట్టి సో నెక్స్ట్ ఫర్దర్ గా మరో 1 వీక్ ఎక్స్టెన్షన్ కోరే అవకాశం ఉంది. ఒకవేళ కేసు దర్యాప్తుకి కవిత ఆ 1 వీక్ తర్వాత కూడా సహకరించకపోయినట్లయితే కనుక జ్యుడిషియల్ రిమాండ్, జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వాలని చెప్పి కోరే అవకాశం ఉంది. Judicial custody in the means తీహార్ జైలుకి కవితను తరలించడం జరుగుతుంది. మహిళల నుంచే ప్రత్యేక సెల్లో కవిత ముఖ్యంగా జైలు శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. సో అది కూడా 14 రోజుల పాటు మాక్సిమం విధిస్తారు. సో ఎందుకంటే ఇది ట్రయల్ ప్రాసెస్ లో ఉంది కాబట్టి సో నెక్స్ట్ అది ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా రేపు కవితను కోర్టులో ప్రొడ్యూస్ చేసిన సందర్భంగా జ్యుడిషియల్ ఇటు ఈడీ కస్టడీని ఎక్స్టెండ్ చేయమని కోరే అవకాశం ఉంటుంది. అలాగే ఈ కేసు దర్యాప్తు పురోగతిని కూడా కోర్టుకు వివరించి నెక్స్ట్ ఎవరెవరితో కన్ఫెస్ చేయాల్సి ఉంది, కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు కాబట్టి కేజ్రీవాల్తో కలిపి కవితను ప్రశ్నించాల్సి ఉంది అన్న అంశాలను కూడా కోర్టుకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వివరించే అవకాశం ఉంది.
గోపి, ఇప్పటికే ఆప్ నేత మనీష్ సిసోడియా 1 ఇయర్ పాటు జైల్లోనే ఉన్నారు. మరోవైపు కవితకి ఈ రోజు సుప్రీంకోర్టు బెయిల్ నిరాకరించి ట్రయల్ కోర్టుకు వెళ్లమని చెప్పడంతో ఆ రోజు అంటే బెయిల్కి సంబంధించి ట్రయల్ కోర్టులో విచారణ వచ్చే రోజు వరకు ఈడీ అధికారులు ఈ కస్టడీని పొడిగించే అవకాశం ఉందా, లేదంటే ఈ మధ్యలోనే ఏదైనా స్టెప్ తీసుకునే అవకాశం ఉందా? అప్పటి వరకు వేచి చూసే అవకాశం ఉందా?
ఎస్, ఈ Delhi liquor scam money laundering case సంబంధించిన దర్యాప్తు జరుగుతున్న సమయంలోనే ఇప్పుడు సుప్రీంకోర్టు స్పష్టం చేసింది, మీరు బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకు వెళ్ళాలి అని చెప్పి కవిత తరపు న్యాయవాదులకి స్పష్టం చేశారు కాబట్టి సో ఖచ్చితంగా ఈ రోజు లేదా రేపే ట్రయల్ కోర్టులో కవిత తరపు న్యాయవాదులు బెయిల్ అప్లికేషన్ మూవ్ చేసే అవకాశం ఉంది. సో బెయిల్ అప్లికేషన్ పైన నెక్స్ట్ మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి రౌజ్ అవెన్యూ కోర్టు ఒకవేళ కవిత తరపు న్యాయవాదులు ఈ రోజు కానీ రేపు కానీ బెయిల్ పిటిషన్ ఫైల్ చేస్తే కనుక దానిపైన రేపు కస్టడీ ముగుస్తున్న సందర్భంగా రేపే దాన్ని మెన్షన్ చేసే అవకాశం ఉంది కవిత తరపు న్యాయవాదులు. సో వెంటనే ఆ సందర్భంగానే కవితకు బెయిల్ అడుగుతున్నారు, దీనికి మీరు ఏమంటారు అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి రౌజ్ అవెన్యూ కోర్టు నోటీసులు ఇష్యూ చేయడం జరుగుతుంది. తదుపరి విచారణని నెక్స్ట్ వీక్ కానీ ఆ తర్వాత 2 వారాలకు కానీ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకు కవితకు బెయిల్ ఇవ్వద్దు అన్న అంశం పైన మీ వాదన ఏంటి అనేది ఈడీని ప్రశ్నించడం జరుగుతుంది. సో ఈడీ దానికి కౌంటర్ ఫైల్ చేస్తూ ఈ రాజకీయ ప్రముఖురాలుగా ఉన్నారు, కేసు దర్యాప్తు ప్రభావితం అవుతుండొచ్చు, సో అనేక కారణాలు కూడా చూపిస్తుండొచ్చు. సో కవితకు బెయిల్ ఇస్తారా ఇవ్వరా అనేది ఈడీ నిర్ణయాధికారం మేరకు ఉంటుంది కాబట్టి so ED Kavitha bail petition పైన బెయిల్ అప్లికేషన్ పైన కౌంటర్ ఫైల్ చేయడం జరుగుతుంది. తర్వాత ప్రొసీడింగ్స్ కొనసాగబోతున్నాయి. సో ఖచ్చితంగా రేపైతే కవిత బెయిల్ అప్లికేషన్ ని రౌజ్ అవెన్యూ కోర్టులో మూవ్ చేసే అవకాశం ఉంది. దానికి ఈడీకి రౌజ్ అవెన్యూ కోర్టు నోటీసులు ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
గోపి, రేపు సాటర్డే, నెక్స్ట్ సండే ఆదివారం సెలవు ఉంటుంది. మరి రేపు ట్రయల్ కోర్టులో బెయిల్ కోసం వెళితే కనుక అది విచారణ రావడానికి ఇంకో మరో 2 రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. మరి మీరు అన్నట్టుగా జ్యుడిషియల్ కస్టడీ గురించి ఈడీ అధికారులు రేపు ఏమైనా డిసిషన్ తీసుకునే అవకాశం ఉందా? ట్రయల్ కోర్టులో బెయిలా, జ్యుడిషియల్ కస్టడీ ఏం జరగబోతోంది?
ట్రయల్ కోర్టులో రేపు శనివారం కూడా వర్కింగ్ డే గానే ఉంటుంది. రౌజ్ అవెన్యూ కోర్టు సుప్రీం కోర్టుకి సెలవు దినంగా ఉంటుంది కానీ ట్రయల్ కోర్టు వర్కింగ్ లోనే ఉంటాయి. సో రేపు ఆవిడ కస్టడీ ముగుస్తుంది కాబట్టి రేపు కవితను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. అలాగే ఇమ్మీడియట్ గా టేకప్ చేసే అవకాశం ఉండదు. కవిత రేపు ఒకవేళ బెయిల్ పిటిషన్ మూవ్ చేస్తే కనుక ఇమ్మీడియట్ గా వెను వెంటనే ఎందుకు కవిత బెయిల్ ఇవ్వాలి అన్న అంశానిపైన విచారణ జరిగే అవకాశం ఉండదు. దానికి ఈడీకి కొంత సమయం ఇవ్వడం జరుగుతుంది. సో కవిత బెయిల్ అప్లికేషన్ వేశారు, కవితకు బెయిల్ ఇవ్వాలని అడుగుతున్నారు. సో దీనికి మీరు ఏమంటారు అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ని రౌజ్ అవెన్యూ కోర్టు ప్రశ్నించడం జరుగుతుంది. సో దానికి ఈడీ తమ వాదన ఏంటి చెప్పడానికి కొంత సమయం కోరడం జరుగుతుంది. అది 1 వీకా 2 వీక్సా అనేది మనం చెప్పలేము. సో దానికి అనుగుణంగా next hearing Kavitha bail petition పైన ఎప్పుడు రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ జరుగుతుంది అనేది రేపు స్పష్టత వచ్చే అవకాశం ఉంది. బెయిల్ అప్లికేషన్ వెంటనే మూవ్ చేసినా వెంటనే విచారణ జరిగే అవకాశం లేదు. సో దానికి ఈడీకి నోటీసులు ఇవ్వాల్సి ఉంటుంది, ఈడీ దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సో తదుపరి నెక్స్ట్ డేట్ పోస్ట్ చేస్తారు. అలాగే కస్టడీ ముగుస్తుంది కాబట్టి సో నిన్ననే కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, ఇంకా అనేక విషయాలు కవిత నుంచి రాబట్టాల్సి ఉంది అని చెప్పి ఈ వారం రోజుల కస్టడీలో కవిత విచారణకు సహకరించి అన్ని విషయాలు చెప్తే ఓకే, లేదు ఆమె సహకరించట్లేదు, ఇంకా అనేక ప్రశ్నలు ఆమెను ప్రశ్నించాల్సి ఉంది, కన్ఫెస్ చేయాల్సి ఉంది, కేజ్రీవాల్ని కవితని కూర్చోబెట్టి మేము విచారించాలి, లిక్కర్ స్కామ్ మనీ లాండరింగ్ కేసులో వీరి పాత్ర ఏంటి, 100 కోట్ల ముడుపులు నిజంగా ఆమ్ ఆద్మీ పార్టీకి అందాయా, కేజ్రీవాల్ ఇందులో కీ రోల్ వ్యవహరించారా, కవిత కింగ్ పిన్ గా ఉందా, సో ఇటువంటి వ్యవహారాలన్నీ నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్, మాగుంట రాఘవ, మాగుంట శ్రీనివాసరెడ్డి సహా ఇతర నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా కాదా అని తెలుసుకోవాలంటే కనుక ఖచ్చితంగా కవితను కేజ్రీవాల్ని కలిపి ప్రశ్నించాల్సి ఉంటుంది కాబట్టి సో దానికి కస్టడీని ఎక్స్టెండ్ చేయమని చెప్పి కోరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే నిన్ననే కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు కాబట్టి సో కేజ్రీవాల్ని అలాగే కవితను కలిపి ప్రశ్నించేందుకు కొంత సమయం కావాల్సి ఉంటుంది కాబట్టి కస్టడీ పొడిగించాలని చెప్పి కోరే అవకాశం ఉంది.
Okay
జ్యుడిషియల్ రిమాండ్కి సంబంధించి, జ్యుడిషియల్ కస్టడీకి సంబంధించి ఇప్పటికే ఎందుకంటే 14 రోజుల వరకు సమయం ఉంటుంది, కేవలం 7 రోజులే ముగుస్తుంది కాబట్టి So next ఇంకా కేజ్రీవాల్ని అలాగే ఇతర నిందితులతో కలిపి కవితను ప్రశ్నించాల్సి ఉంటుంది కాబట్టి కొంత సమయం కోరే మళ్ళీ కస్టడీని ఎక్స్టెండ్ చేయమని కోరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
okay okay.
సో చూడాలి రేపు బెయిల్ అప్లికేషన్ పైన కవిత బెయిల్ అప్లికేషన్ ఫైల్ చేస్తారా, అలాగే ఫైల్ చేస్తే అది ఎప్పుడు విచారణకు రాబోతోంది, అలాగే కవితకు సంబంధించిన
అయితే గోపి, ఈ రోజే కవితను కేజ్రీవాల్ను కలిపి విచారిస్తారు, ఎదురెదురుగా విచారిస్తారన్న వార్తలు వస్తున్నాయి, ఎప్పుడు?
ఎస్ కేజ్రీవాల్ని ఈ రోజు మధ్యాహ్నం తర్వాత రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెడతారు. జడ్జి కావేరీ బవేజా ముందు ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం సుప్రీంకోర్టులో కూడా కాసేపటి క్రితమే సుప్రీంకోర్టులో కూడా కేజ్రీవాల్ కి సంబంధించిన పిటిషన్ ని Abhishek Manu Singhvi CJI bench justice DY Chandrachud bench ముందు ప్రస్తావించారు. సో దాన్ని స్పెషల్ బెంచ్ ముందు ప్రస్తావించాలి అని చెప్పి జస్టిస్ చంద్రచూడ్ చెప్పడంతో ఇప్పుడు కవిత కేసు ఏ బెంచ్ అయితే విచారించిందో జస్టిస్ సంజీవ్ ఖన్నా, అలాగే జస్టిస్ సుందరేష్, అలాగే జస్టిస్ బేలా ఎం త్రివేది ధర్మాసనం, అదే బెంచ్ మళ్ళీ కాసేపట్లో అసెంబ్లీ అవుతుంది సుప్రీంకోర్టులో. అది ప్రత్యేక బెంచ్ కాబట్టి సో ఆ బెంచ్ ముందు ఈరోజు కేజ్రీవాల్ కి సంబంధించిన అరెస్ట్ పైన, ఈడీ అరెస్ట్ పైన అత్యవసర విచారణకు సంబంధించి విచారణ జరగబోతోంది.
Right
ఆ విచారణ ముగిసిన తర్వాత కేజ్రీవాల్ ని రౌజ్ అవెన్యూ కోర్టులో త్రూ వీసీ కానీ త్రూ ఫిజికల్ గా కానీ అప్పీర్ చేసి 10 రోజుల కస్టడీ కోరే అవకాశం కనిపిస్తుంది. సో కేజ్రీవాల్ కి ఎన్ని రోజుల కస్టడీ ఇస్తారు, సో ఈ రోజే కవితను కేజ్రీవాల్ ని ప్రశ్నించే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేది సుప్రీంకోర్టు అలాగే ట్రయల్ కోర్టులో విచారణ పూర్తయిన తర్వాతే స్పష్టత రాబోతుంది.
okay
ఎందుకంటే ప్రస్తుతం అరెస్ట్ అయ్యారు కానీ ఇంకా విచారణ ప్రారంభించడం కానీ కవితతో కలిపి ప్రశ్నించడం కానీ ప్రారంభం కాలేదు. సుప్రీంకోర్టు ట్రయల్ కోర్టులో విచారణ పూర్తయిన తర్వాత నెక్స్ట్ ఈడీ కేంద్ర కార్యాలయంలో తదుపరి ప్రొసీడింగ్స్ ఈ కేసు దర్యాప్తుకు సంబంధించి కేజ్రీవాల్ ని కవితను ప్రశ్నించే proceedings అనేవి ప్రారంభమవుతాయి.
okay
సో ఫస్ట్ ఫర్దర్ గా సుప్రీంకోర్టులో అలాగే ట్రయల్ కోర్టులో కేసు ముగిసిన తర్వాత నెక్స్ట్ కేజ్రీవాల్ని అలాగే కవితను ఎప్పుడు ప్రశ్నిస్తారు, అలాగే ఎన్ని రోజుల పాటు కేజ్రీవాల్కి కస్టడీ వస్తుంది, వీటన్నిటిపైన కూడా ఈరోజు సాయంత్రం వరకు స్పష్టత వస్తుంది.
okay right right Gopi.